Good morning to all. నా పేరు మౌనిక. మాది అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం ఎరుములవారిపల్లి అనే విలేజ్ నుంచి వచ్చాము. మా పాప కడుపులో ఉన్నప్పటి నుంచి నాకు కిడ్నీలో వాపు ఉందని చెప్పారు. నాకు 5వ నెలలోనే తెలిసింది. అప్పటి నుంచి బయట డాక్టర్స్ అందరినీ కన్సల్ట్ అయ్యాము. కానీ అదేమన్నా 9th month వరకు తగ్గిపోతుంది అని చెప్పారు. కానీ డెలివరీ అయిన తర్వాత థర్డ్ డే మేము స్కాన్ చేయించినాం పాపకి. అందులో మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇంకా కొంచెం వాపు అలానే ఉంది అని చెప్పారు. మళ్ళీ 1 మంత్ తర్వాత రిపీట్ స్కాన్ చేయించాము. అప్పుడు కూడా ఆ వాపు అలానే ఉంది అని చెప్పారు. అక్కడి నుంచి మేము వేరే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇక్కడికి చిన్నపిల్లల హాస్పిటల్ తిరుపతి జిల్లా రుయా హాస్పిటల్ చిన్నపిల్లల విభాగానికి వచ్చాము. అక్కడ డాక్టర్ జగదీష్ సార్ని కలిసి సార్ దగ్గర మేము చూపించుకుని ట్రీట్మెంట్ తీసుకున్నాము. మా పాపకి సర్జరీ అవసరం ఉందని చెప్పారు. సారు మళ్ళీ మాకి ఆ సర్జరీ గురించి అంతా డీటెయిల్గా చెప్పారు. సార్ మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం కానీ, సార్ మాకు ప్రొసీజర్స్, ఆ కిడ్నీకి సంబంధించి వ్యాధుల గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మాకు చాలా బాగా నచ్చింది. సారు కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇక్కడ లేవమ్మా, మా ఓన్గా ఉన్నాయి అంటే, సరే సార్ మీ దగ్గరే చేయండి అని చెప్పినాను. నా పాపకి వచ్చి 1 మంత్ 15 డేస్ అప్పటి నుంచి వచ్చాను. సార్ ఇంత చిన్న వయసులో నా బిడ్డకి సర్జరీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా బిడ్డకి ఇప్పుడు బాగా అయిపోయింది. సార్ మాకు పైలోప్లాస్టీ అనే సర్జరీ చేశారు. సార్ ట్రీట్మెంట్ మాకు బాగా నచ్చింది.